మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామమునకే మహిమా ఘనత ప్రభావములు కలుగునుగాక. Jesus with us YouTube channel వీక్షిస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. ప్రియులారా, మరి వీడియోలన్నీ కూడా ఫ్రెష్గా మీ ముందుకు తీసుకొస్తున్నాము. ఏ నాటి ఆహారాన్ని దేవుడు ఆ దినాన ఏర్పాటు చేస్తున్నాడు, ఏ ఏ పరిస్థితులను బట్టి మీరు వెళ్తున్నారో మాకు తెలియదు, కానీ దేవుడు ఆయా పరిస్థితుల నుండి మిమ్మల్ని విడిపించడానికి ప్రతి దినము ఫ్రెష్గా దేవుడు మీతో మాట్లాడుతున్నాడు. ఆయన వాక్కును అందిస్తున్నాడు, నిన్ను ప్రోత్సాహపరుస్తున్నాడు. నిరాశ నిస్పృహల్లో, ఏమీ దిక్కుతోచని స్థితిలో, కలవరంలో ఉన్నప్పుడు, కన్నీటిలో ఉన్నప్పుడు, మరి పాప శాపంలో పట్టబడి ఉన్నటువంటి నీ ప్రజలను బట్టి కన్నీరు కారుస్తున్నటువంటి బిడ్డలను బట్టి కావచ్చు, రకరకాల వేదనలు గుండా వెళుతున్న వారిని బట్టి కావచ్చు, దేవుడు ప్రతిదినం ఫ్రెష్ మరి వాక్కును రిలీజ్ చేస్తూ ఉండగా దయవుంచి శ్రద్ధ కలిగి రిసీవ్ చేసుకోవాలని ప్రభు నామములో మనవి చేస్తూ ఈరోజు దేవుడు మనకిస్తున్నటువంటి చక్కని వాగ్దానము చూద్దాం. చూడండి, యోహాను సువార్త 2వ అధ్యాయము 3వ వచనంలో చూద్దాం. ఈ సందర్భం మీకు తెలిసిందే, కానీ దేవుని వాక్కు రిలీజ్ చేస్తున్నారు, మరి శ్రద్ధ కలిగి రిసీవ్ చేసుకోవాలని ప్రభు నామములో మనవి చేస్తున్నాం. 3వ వచనంలో, ద్రాక్షారసము అయిపోయినప్పుడు యేసు తల్లి వారికి ద్రాక్షారసము లేదని ఆయనతో చెప్పగా. ద్రాక్షారసం అయిపోయిందంటండి. ఆ కానా విందులో మరి యేసు ప్రభు వారు తన తల్లిని తన శిష్యుల్ని మరి ఆ పెళ్లికి పిలవటం జరిగింది. సో అక్కడికి అందరూ వచ్చినప్పుడు యేసు ప్రభు వారు ఆ కానా విందులో ఉన్నారు, ఆ కానా వివాహంలో ఉన్నారు. మరి ఆ యొక్క సందర్భంలో అక్కడ ద్రాక్షారసము అయిపోయినది అని తల్లి ద్వారా మరి యేసు ప్రభువుకి చెప్పించడం జరిగింది. అంటే ద్రాక్షారసము అయిపోయింది. అక్కడ ద్రాక్షారసము అయిపోయింది అంటే ఈరోజు దేవుడు మనకిస్తున్నటువంటి చక్కని వాగ్దానం ఏంటంటే, నీ జీవితములో కూడా అన్నీ అయిపోయినాయేమో, అన్నీ ఖాళీ అయినాయేమో, నీ సంఘమంతా ఖాళీ అయిందేమో, లేదా నీ కుటుంబంలో ఆర్థిక స్థితిగతులన్నీ ఖాళీ అయిపోయినాయేమో, నీ కుటుంబం అంతా నిండుకొని ఉందేమో, అనారోగ్యం అంతా పాడైపోయి ఉందేమో, అనారోగ్య పరిస్థితి, ఆరోగ్యం అంతా పాడైపోయిందేమో, నీ కుటుంబ పరువు అంతా పోయి ఉన్నదేమో, నీ ఉద్యోగంలో నీకున్న ఇన్ఫ్లుయెన్స్ అంతా పోయిందేమో, త్రాగి త్రాగి నీ శరీర అవయవాలన్నీ పాడైపోయి ఉన్నాయేమో, నీ జీవితమే పాడైపోయిందేమో, నీ వ్యక్తిగత ఆలోచనలన్నీ పాడైపోయి ఉన్నాయేమో, నీ జీవితం ఎటు పోవాలో అర్థం కాని స్థితిలో అన్నీ అయిపోయినాయేమో, అన్నీ ఖాళీ అయినాయేమో, ఏమి దిక్కు తోచని స్థితిలో నువ్వు ఉన్నావేమో. అయితే ఈ యొక్క ద్రాక్షారసము అయిపోయిన తరువాత క్రొత్త ద్రాక్షారసము ఎలాగైతే మరి ఆ బాణంలో నింపబడిందో, ఆ యొక్క పెండ్లి విందులో మరి దేవుడు చక్కగా అయిపోయినటువంటి ఆ ద్రాక్షారసాన్ని మరలా ఏ విధంగా అయితే నింపాడో, ఆ ప్రధాన ఆ యొక్క ప్రధాన ప్రధాని యొద్దకు ద్రాక్షారసాన్ని తీసుకువెళ్ళినప్పుడు ఆ పరిచారకులు, నువ్వు ముందు జబ్బు ద్రాక్షారసం పోసి తర్వాత శ్రేష్టమైంది పోసావేంది అన్నట్లు ఈరోజు నీ జీవితంలో అయిపోయింది అనుకున్నటువంటి పరిస్థితులన్నీ కూడా చక్కబరచబోతున్నాడు. అయిపోయింది, ఇక అయిపోయింది నా జీవితంలో అనుకున్నటువంటి నీ యొక్క పరిస్థితులన్నీ ఆయన నింపబోతున్నాడు. నీ పరిస్థితులన్నీ మరలా మరలా ఆయన నింపబోతున్నాడు. నీవు అయిపోయింది, ఇక నా జీవితం ఇక లేదు, నా జీవితం ఇంతే, ఇక నా పరిస్థితులు ఇంతే, ఇంతవరకే నాకు దేవుడిచ్చాడను అయిపోయింది అనుకున్నది మరలా తిరిగి ఇవ్వబోతున్నాడు. అయిపోయిన నీ జీవితాన్ని తిరిగి ఆయన మరలా మరి చిగురింప చేయబోతున్నాడు. అయిపోయింది అనుకున్నటువంటి నీ భక్తి జీవితాన్ని ఆయన మరలా తిరిగి పునరుద్ధరింప చేయబోతున్నాడు. అయిపోయింది, నా ఆధ్యాత్మికమైనటువంటి లెవెల్స్ అన్నీ డౌన్ అయిపోయినాయి అనుకున్నావేమో, మరలా ఆయన మరి అయిపోయినది అనుకున్నదంతా మరలా నింపబోతున్నాడు. అయిపోయినది అనుకున్న ప్రతి పరిస్థితిని ఆయన నింపబోతున్నాడు. ఇటు వాగ్దానాన్ని తేలిగ్గా తీసుకోవద్దండి. ఏదో మరి సందర్భాన్ని బట్టి దేవుడు మాట ఇచ్చాడేమో అనుకోవద్దు. ఇది దేవుడు ఖచ్చితంగా అయిపోయినది అనుకున్నటువంటి నీ పరిస్థితులన్నీ కూడా తిరిగి నింపబోతున్నాడు, తిరిగి మొలిపించబోతున్నాడు, తిరిగి పునరుద్ధరింప చేయబోతున్నాడు, తిరిగి చిగురింప చేయబోతున్నాడు. ఒక మొద్దును పూర్తిగా కంప్లీట్గా మనం కొట్టివేసినప్పుడు ఏమవుతుందండి? ఆ చెట్టు మొద్దంత మొద్దులాగే కనపడుతుంది. కానీ ఆ యొక్క మొద్దు మీద ఎప్పుడైతే చిన్న జల్లు పడుతుందో, చిన్న నీటి చుక్క పడుతుందో, మరలా ఆ మొద్దు ఏమవుతుంది? చిగురిస్తుంది. చక్కని ఆకులు వస్తాయి, కొమ్మలు వస్తాయి, రెమ్మలు వస్తాయి, పువ్వులు వస్తాయి, పండ్లు వస్తాయి. నువ్వు ఫలిస్తావు. ఆ విధంగా చక్కగా మరలా నీవు చిగురించెదవు. అయిపోయింది అనుకున్న నీ జీవితాన్ని ఆయన మరలా చిగురింప చేయబోతున్నాడు. ఒకవేళ లైన్ పెద్దగా ఉండొచ్చేమో, సింపుల్గా లేదేమో, దేవుడు నీకు ఇస్తున్నటువంటి చక్కని వాగ్దానం అయిపోయింది అనుకున్న నీ జీవితాన్ని ఆయన మరలా చిగురింప చేయబోతున్నాడు. ఇది నిజం, నమ్మండి. నేను కొన్ని సంవత్సరాలుగా ప్రయత్నం చేసి, ఉద్యోగ ప్రయత్నం చేసి, డిఎస్సి రాశాను, కానిస్టేబుల్ ఎగ్జామ్స్ రాశాను, అనేక సాఫ్ట్వేర్కి అప్లై చేశాను, ఎన్నో రకాల ప్రయత్నాలు చేశాను. కానీ నా జీవితంలో ఏమి జరగట్లేదు, నా జీవితం మోడుబారిపోయింది అనుకున్నా. అయిపోతుంది అని అంటే నింపబోతున్నాడు దేవుడు. అయిపోతుంది అంటే దానిలో మరలా చిగురు రాబోతుంది. మొద్దు నరకబడుతుందంటే మరలా చిగురు రాబోతుంది. భయపడొద్దు, దిగులు పడద్దు, వేదన చెందొద్దు, కన్నీరు కార్చొద్దు. దేవుని దగ్గరే ఆధారపడండి, దేవుని మీదే ఆధారపడండి. మీ కన్నీరంతా ఆయన పాదాల మీద కుమ్మరించండి, అద్భుతాలు చూస్తారని ప్రభు నామములో మనవి చేస్తూ, ఇది విశ్వాసంతో అనుభవంతో కూడినటువంటి మరి మాట అయింది. ఏదో నోటి మాటకు నోటి పెదవులతోనో ఏదో చేసేది కాదండి. ఇది మా జీవితంలో కష్టాలు అనుభవించి అనుభవించి అనుభవపూర్వకంగా దేవుడు మాతో మాట్లాడిన తర్వాతే మీతో మాట్లాడుతున్నాడు. దయవుంచి రిసీవ్ చేసుకోవాలని ప్రభు నామములో మనవి చేస్తూ, మేము ఎన్నో పరిస్థితుల్లో పడ్డాము, లేచాము, దేవుని సన్నిధిలో మరి ఎన్నో కష్టాలు, కన్నీళ్లు, వేదనలు, పోరాటాలు అనుభవించి అనుభవించి అనుభవపూర్వకంగా వస్తున్నటువంటి వాక్కు కనుక దయవుంచి ఈ వాక్కును రిసీవ్ చేసుకోవాలని ప్రభు నామంలో మనవి చేస్తూ చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. పరిశుద్ధ మహాగణుడ, ఘనమైన తండ్రి, నిజంగా అయిపోయిందా నా జీవితంలో, అయిపోయిందయ్యా, ఇక లేదు అనుకున్నటువంటి జీవితాలను నువ్వు అయ్యా చిగురింప చేయగలిగిన దేవుడు, మోడుబారిన జీవితాలను చిగురింప చేయగలిగిన దేవుడు అయ్యా. అయ్యా అద్భుతాలు విడిపోయిన కుటుంబాలను కట్టయ్యా, కోర్టు కేసుల నుంచి విడిపించయ్యా, ఆర్థికంగా పూర్తిగా డౌన్ అయిపోయినటువంటి వారిని కూడా మీరు తిరిగి లేపండి అయ్యా. అపవాది లేచినప్పుడు అయ్యా వాడి మీద పోరాడలేక నా వల్ల కాదు ప్రభు అనుకున్నప్పుడు వాడిని పూర్తిగా నాయన అయ్యా అణచగలిగిన దేవుడు అని చిగురింప చేయగలిగిన మా జీవితాలు సాదృశ్యంగా శత్రువుకి మీరు చూపించబోతున్నందుకు మిమ్మల్ని స్తుతిస్తున్నాము, ఘనపరుస్తున్నాము. భారతదేశాన్ని దీవించండి, తెలుగు రాష్ట్రాలను దీవించండి, అద్భుతాలు చేయండి అయ్యా, ఆశ్చర్యకార్యాలు చేయండి, యవ్వనస్తులకు మారు మనసు రక్షణ కార్యాలు జరిగించండి అయ్యా. సంఘాలను నింపండి, సంఘాలను ఆత్మల చేత నింపండి. చెదరగొట్టాలని చూసేవాడి వెన్నులో వణుకు పుట్టించమని ప్రార్థిస్తున్నాం, వాడి కాళ్లల్లో భూకంపం పుట్టించమని వేడుకుంటున్నాం యేసునామంలో. ఏది ఆధారంగా చూసాం కానీ సంఘాన్ని చెదరగొట్టాలని, గలిబిలి పెట్టాలని, గందరగోళం చేయాలని సంఘాలలో విశ్వాసుల యొక్క విశ్వాసాన్ని నీరు కారుస్తున్నాడు. అట్టి దురాత్మలన్నింటినీ బంధిస్తున్నాం యేసునామంలో ప్రభా. ఈరోజు నీ యొక్క సన్నిధి మాకు దయచేస్తున్నందుకు వందనాలయ్యా. ఈరోజు బర్త్డే, వెడ్డింగ్ డే జరుపుకునే బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించండి. మా చుట్టూ నీ సన్నిధి ఉంచమని, మా కుటుంబాన్ని కూడా జ్ఞాపకంలో ఉంచుకోనమని యేసయ్య అతి పరిశుద్ధమైన ఉన్నతమైన నామంలో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ప్రియులారా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, లైక్ చేయండి, లైక్ చేయండి. దేవుని యొక్క మహాకృపను పొందుకోవాలని ప్రభు నామంలో మనం చేస్తూ నెక్స్ట్ వీడియోతో నెక్స్ట్ మీ ముందుకు వచ్చేంత వరకు ప్రభు కృప మనకి తోడుగా ఉండి నడిపించును గాక. God bless you. Praise you.